నక్కపల్లిలో బుధవారం నిర్వహిస్తున్న బల్క్ డ్రగ్ పార్క్ ప్రజాభిప్రాయ సేకరణకు వైసీపీ సిపిఎం నాయకులు రాకుండా పోలీసులు అడ్డుకున్నారు గతంలో ఎన్నడూ లేని విధంగా దారుణంగా వ్యవహరిస్తున్నారని వైసీపీ నేత రామకృష్ణ విమర్శించారు ఐదారు ప్రజాభై శాఖలు జరిగాయి కానీ ఎప్పుడు ఇంత దారుణమైన పరిస్థితులు లేవు ఈ రోజు సుమారు తొమ్మిది వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరిని కూడా లోపలికి వెళ్ళకుండా మరి దారుణంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు కానీ మత్స్యకారులు కానీ రైతులు కానీ ఎవరిని కూడా ప్రజాభై శాఖ వెళ్ళకుండా అడ్డుకుంటూ అడ్డుకోవడం చాలా దారుణం ఎందుకు చెప్పారంటే ఈ ప్రా ఎప్పుడో ఇతర రాష్ట్రాలలో కూడా ఆ ప్రాజెక్ట్ వద్దందని చెప్పారు అలాంటిది తుని నియోజకవర్గంలో ఆ పెడుతుంటే వీళ్ళు కూడా ఎవరు యనమల రామకృష్ణ తెలుగుదేశం పార్టీ వాడు కూడా వ్యతిరేకం చేయడం జరిగింది అలాంటిది ఆ ప్రాజెక్టుని ప్రాంతంలో బట్టి ఈ ప్రాంత ప్రజల్ని చంపేయడం కోసం ఇక్కడ తెలుగుదేశం నాయకులు ప్రయత్నం చేయడం చాలా దారుణం ఈ దారుణ్యాన్ని అందరూ ప్రజలతో ముక్తం ఖండించాలని ఈ రోజు ప్రజాకర్త పోలీసులు పెట్టుకుంటారు